బాపట్ల అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలకు సమాజ్వాదీ పార్టీ బాపట్ల జిల్లా అధ్యక్షుడు గొర్ల శ్రీనివాసరావు నమస్కారములు. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికలలో ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ కేంద్రంలోనూ రాష్ట్రంలో ఉన్న అధికారంలో ఉన్న బీజేపీని ఓడించి ముప్పై ఏడు సీట్లు సాధించి, కాంగ్రెస్ తన తన సహచర పార్టీ కాంగ్రెస్కి ఆరు సీట్లు సాధించి, మొత్తం మీద ఇండియా కూటమి నలభై మూడు సీట్లు సాధించి ఈరోజు బీజేపీకి సొంతగా మెజార్టీ లేకుండా చేసే పరిస్థితి తీసుకొచ్చింది. వారు అధికారంలో పూర్తి వచ్చినట్లయితే రాజ్యాంగాన్ని మారుస్తామని, రిజర్వేషన్లు ఎత్తేస్తామని చాలా ప్రలోభ పెట్టారు. వాటికి వ్యతిరేకంగా అఖిలేష్ యాదవ్, రాహుల్ గాంధీ ఇతరులతో కలిసి ఎదుర్కొని భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాడు. ఈ అఖిలేష్ యాదవ్ సమాజ్వాదీ పార్టీ చరిత్రలో ముప్పై ఏడు సీట్లు సాధించడమే కాకుండా అక్కడ అయోధ్యలో ఏదైతే వారు చాలా గొప్ప చెప్తున్నారో అక్కడ ఒక దళితుడిని నిలబెట్టి ఆ బీజేపీ అభ్యర్థిని ఓడించడమే కాకుండా ఈ వారణాసిలో ప్రధానమంత్రి మోడీ గారి మెజార్టీని నాలుగు లక్షల యాభై వేల నుంచి లక్ష యాభై వేలు తగ్గించి రాహుల్ గాంధీ మెజార్టీ నాలుగు లక్షల యాభై వేలు. ఈ విధంగా సమాజ్వాదీ పార్టీ అఖిలేష్ యాదవ్ ఆధ్వర్యంలో అనేక సంచలనాలు సృష్టించింది. ఈ సందర్భంగా బాపట్ల ఏరియా ఆసుపత్రిలో ఉన్న పేషెంట్లకు సమాజ్వాదీ పార్టీ బాపట్ల జిల్లా తరఫున బ్రెడ్, పండ్లు పంచడం జరుగుతుంది. ఈ సందర్భంగా బహుజన మేధావి, Bapatla William Booth college principal పెద్దలు దాసరి శ్యామ్ లివింగ్స్టన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
బాపట్ల నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శుభాలు తెలియజేస్తున్నాం. ఈరోజు నిజంగా చాలా సంతోషించదగిన విషయం. భారతదేశ చరిత్రలో భారత రాజ్యాంగాన్ని మారుస్తాము, ఉన్నటువంటి సెలవులన్నీ తీసేస్తాము, కొన్ని వర్గాలకి మేము సహాయం చేస్తాం, కొన్ని వర్గాలను అణగదొక్కుతాం, కొంతమందిని ఈ దేశం నుంచి పంపించేస్తాం అనేటువంటి మూర్ఖత్వంతో ఎలక్షన్స్లోకి వచ్చినటువంటి వారికి మరి బీసీలు ఎంతగానో బుద్ధి చెప్పారనేది గట్టిగా మనం చెప్పొచ్చు. వారు సాధించినటువంటి విజయాలలో ప్రాముఖ్యంగా సమాజవాది పార్టీ అఖిలేష్ యాదవ్ గారు ప్రముఖమైన పాత్ర పోషించి మరి భారతదేశ చరిత్రను తిరగరాయకుండా బీసీలు అందరూ ఐక్యంగా ఉండడానికి, ఎస్సీ ఎస్టీ మైనార్టీలు అందరూ కూడా సమైక్యత చాటడానికి ముప్పై నాలుగు సీట్లు గెలవటం అనేది సామాన్యమైన విషయం కాదు. ఈ రోజున భారత రాజకీయాలలో మూలమైనటువంటి వ్యక్తిగా, మూల స్తంభానిగా నిలిచినటువంటి అఖిలేష్ యాదవ్ గారికి ఇచ్చినటువంటి ఈ విజయాన్ని పురస్కరించుకొని బాపట్ల సమాజ్వాదీ పార్టీ అధ్యక్షులు మేధా శ్రీనివాస్ గారు ఈరోజు ఏర్పాటు చేసిన ఈ మంచి కార్యక్రమంలో పాల్గొనడం చాలా హర్షణీయం. మరి రోగులను జ్ఞాపకం చేసుకుంటూ వారికి రొట్టె పండ్లు పంపిణీ చేస్తున్న సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.